రెండవ తేదీన ఇలా చేయండి, జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది. శ్రావణ మాసం చివరి రోజు సోమవారం నాడు పోలాల అమావాస్య వచ్చింది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు కొన్ని విధి విధానాలు పాటిస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి సంపద కలుగుతుంది. ఈ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అని పిలుస్తారు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం, తమ పిల్లల సంతోషం కోసం మహిళలు ప్రత్యేక వ్రతాలను ఆచరిస్తారు. జన్మజన్మల దోషాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించాలంటే ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. గ్రామదేవతల ఆలయాలకు వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. గ్రామదేవతకు నిమ్మకాయల దండ వేసినా, నిమ్మకాయ దీపాలు వెలిగించినా, కుంకుమ సమర్పించినా కష్టాలన్నీ తీరిపోతాయి. ఎద్దుకు ఆహారం తినిపిస్తే మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఎద్దుకు బెల్లం ముక్క తినిపించినా లేదంటే బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తినిపించిన దోషాలన్నీ తొలగిపోతాయి. శివాలయంలో ప్రదక్షిణలు మంచివి. సాయంత్రం పూట 3 ప్రదక్షిణలు చేసినా మంచిది. శివలింగానికి ఆవు పాలు లేదంటే ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి. దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అభిషేకం చేసే సమయంలో బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిష అంటూ 3 నామాలు చదవాలి. కుటుంబ సభ్యులంతా అష్టైశ్వర్యాలతో తొలతూగాలి అంటే రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు మహిళలు చేయాలి. ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో ఎండు ద్రాక్ష లేదంటే ఎండు ఖర్జూరం ఉంచి చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తరువాత వాటిని భక్తులకు పంచిపెట్టాలి. దీన్ని అమా సోమవార వ్రతం అని కూడా పిలుస్తారు. శ్రావణ మాసం బహుళపక్షంలో వచ్చే తిథిని పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. పైన చెప్పిన విధంగా ఆచరిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోవడంతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు.